సో ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడక ముందుకే అక్కడ చాలా పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నేపథ్యంలోనే ఇంతకుముందుకు TTD చైర్మన్గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి కూడా నిన్న ఆయన తన పదవికి రాజీనామా చేశారు. అయితే ఇప్పుడు కొత్తగా TTD చైర్మన్గా Nagababu కూడా ఉండబోతున్నారనే వార్తలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఒకవేళ TTD చైర్మన్గా Nagababu కూడా తన బాధ్యతలు స్వీకరిస్తే అక్కడ ఉండే ప్రధానంగా నాలుగు అంశాలు అయితే తెరపైకి వస్తున్నాయి. అందులో చూసుకుంటే ముఖ్యంగా ఫస్ట్ వన్, మెట్ల ద్వారా మెట్ల మార్గం ద్వారా వెళ్ళే భక్తులకు సరైన భద్రత కల్పిస్తాడనే చర్చ కూడా మొదలవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే మాత్రం మనము మెట్ల మార్గం వెళ్ళే భక్తులకు చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వానాకాలం వస్తే మాత్రం మొత్తం బురద బురద చిత్ర చిత్రం ఉన్నట్టు చెప్ తెలుస్తుంది. ఇక మరోపక్క మెయిన్గా చూసుకుంటే మాత్రం అక్కడ అడవి జంతువులు, పులులు కానీ, చిరుతలు కానీ, ఎలుగుబంట్లు కానీ చిన్నారులను ఎత్తుకెళ్ళి చంపేసిన ఘటనలు కూడా ఉన్నాయి. సో దీనిపైన కొందరు భక్తులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకుముందుకు భూమన కరుణాకర్ రెడ్డి హయాంలో కర్రలిచ్చి పంపించే దుస్థితి కూడా కనిపించింది మనకు. సో వాటన్నిటికీ చెస్ట్ పెట్టే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. సో సెకండ్ వన్ చూసుకుంటే మాత్రం మనము Tirumala లో నిత్య అన్నదానం పెట్టే ప్రవేశం దగ్గర కూడా అక్కడ ఇంతకుముందుకు టీటీ TDP ప్రభుత్వంలో అక్కడ అన్నదానం చాలా మంచిగా ఉండేది. కానీ YCP ప్రభుత్వం వచ్చాకనే మొత్తం ఇక్కడ సెకండ్ క్వాలిటీ కానీ, థర్డ్ క్వాలిటీ కానీ, కూరగాయలు కానీ, పండ్లు కానీ, రైస్ కానీ తీసుకొచ్చి వండి పెడుతున్నారు. సో ఇది నాసి రకంగా ఉందని కూడా కొందరు భక్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో మరి ఇప్పుడు TDP ప్రభుత్వం వచ్చైనా కూడా TTD లో అన్నదాన ప్ర ప్రక్రియ అనేది పూర్తిగా మారుతుందనేది చూడాలి. ఇంకా థర్డ్ వన్ చూసుకుంటే మాత్రం Tirumala కి మెయిన్ వచ్చేసేది మాత్రం మనం ఆదాయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు రోజుకి రెండున్నర కోట్ల నుంచి నాలుగు నాలుగు కోట్ల వరకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తుంటాయి మనకు. సో ఈ ఈ నాలుగు కోట్ల పైనే సగం Andhra Pradesh ఉద్యోగాల భర్తీ కూడా ఉద్యోగాలకు కూడా జీతాలు చెల్లించే ప్రక్రియ కొనసాగుతుందని తెలుసుకోవచ్చు. సో ఈ ఆదాయం అనేది ట్రాన్స్పరెన్సీగా కొనసాగించే అవకాశాలు ఉన్నాయా, లేదంటే ఇది హెచ్చుతగ్గులు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయా కనిపిస్తున్నా తెలుసుకోవచ్చు. సో నాలుగో చూసుకుంటే మాత్రం అన్యమత ప్రచారం అన్యమత ప్రచారం కూడా ఇప్పటికీ Tirumala లో జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కార్స్ పైన కానీ క్రైస్తవులకు సంబంధించిన కార్స్ రావడం కానీ, అలాగే ముస్లింలకు సంబంధించిన క్రైస్తవులు కార్స్ రావడం కానీ చూస్తున్నాము. సో అక్కడ వచ్చే కొందరు వ్యక్తులు Tirumala లో కూడా అన్యమత ప్రచారం కొనసాగిస్తున్నారని ఇంతవరకు మనం కొన్ని సోషల్ మీడియా వేదికగా చూస్తున్నాం. సో మొత్తంగా చూసుకుంటే ఒకవేళ TTD చైర్మన్గా Nagababu కు వ్యవహరిస్తే మాత్రం ఇవన్నీ సక్రమంగా నెరవేరుస్తారని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కానీ ఇంత ముందుకు ఆయన ఈరోజు ఈ ప్రకటన సోషల్ మీడియాలో వచ్చిన నేపథ్యంలోనే మరో కొన్ని పాత పోస్టులు ఇంటర్వ్యూ కూడా వెలువడుతున్నాయి. సో ఆయన ఇంత ముందుకు కొన్ని ఇంత ముందుకు ఆయనే చెప్పాడు, నేను దేవుని నమ్మను, దేవుడు కనిపిస్తే నేను తిడతాను, కొడతాను కూడా చెప్పాడు. సో అలాంటి వ్యక్తికి TTD పదవి కట్టబెడితే ఇలా ఇలాంటి బాధ్యతలు ఎలా నిర్వర్తిస్తాడని కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇప్పుడు TTD Chairman పదవి అనేది కొంచెం కీలకంగా మారింది. ఇది ఎవరికి ఇస్తారు, Nagababu కి ఇస్తారా? ఇంకా మరోపక్క అశ్విని దత్ పేరు కూడా వినిపిస్తుంది. సో ఇద్దరిలో ఈ పదవి ఎవరికి ఇస్తుందో తెలుసుకోవాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సింది మరి.